చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వి.కోట పంచాయతీలో ఇంటింటికి తెలుగుదేశం బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమంలో వివిధ గ్రామాల్లో పర్యటించిన అనంతరం మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రోజు అధికార పార్టీలో ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైనే ఆ పార్టీ వాళ్లు తిరగబడుతున్నారని, దీనికి కారణం తమకు రావాల్సిన తాగునీటి బిల్లులను చెల్లించకపోవడమేనని, పలమనేరు నియోజకవర్గంలో దాదాపు 50 కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉందని, చెత్త ఊడ్చేవారికి గానీ తాగునీళ్లు వదిలే వాళ్లకు కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి లేదని అన్నారు. దీన్ని బట్టి వైసీపీ ప్రభుత్వానికి నూకలు చెల్లాయని పేర్కొన్నారు. ఆయన శాసనసభ్యులకు చెడ్డ పేరుందని వారిని ట్రాన్స్ఫర్ చేస్తున్నారని, తన రాజకీయ చరిత్రలో ఇది ఒక కొత్త రాజకీయమని, వైకాపా పార్టీలో రోజు రోజుకి ఖాళీ అవుతుందని, గంటా శ్రీనివాసరావు 2021 సంవత్సరంలో స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరణ చేస్తున్నారని రాజీనామా చేస్తే కుంభకర్ణుని నిద్రపోతూ రాజ్యసభ ఎన్నికల్లో ఓటు వేయరనే భయంతో వారి సభ్యత్వాన్ని ఇప్పుడు తీసివేశారని వైకాపా ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులకంతా కూడా నమస్కారం. ఈరోజు ఈ కోటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వైఎస్ఆర్ ప్రభుత్వంలో గెలిచిన మంత్రిని గొడవ చేశారు. మామూలుగా ఇన్ని రోజులు ఉద్యోగస్తులతో ధర్నాలు, రాస్తారోకోలు చేసే కార్యక్రమం నడిచింది. ఈరోజు సొంత పార్టీ వాళ్ళే ఆ పార్టీలో గెలిచినటువంటి ప్రజాప్రతినిధులే ఆ ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి మంత్రి పైన, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన తిరగబడి మాట్లాడింది చూసాం మేము, మీడియాలో రికార్డ్ అయింది. అంటే విషయం ఏమిరా అంటే, ఈ జిల్లాలో దాదాపు 40 కోట్ల పైన త్రాగునీటికి సంబంధించి ట్రాన్స్పోర్ట్ చేసిన దానికి పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయని అవి ఆన్లైన్లో అప్లోడ్ చేసింది. ఆన్లైన్లో అప్లోడ్ చేయకుండా దాదాపు 50 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. అంటే 2019-20 నుంచి కూడా ఈ రోజు దాకా కూడా బిల్లులు ఆ ప్రభుత్వంలో తోలినటువంటి ఆ పార్టీ నాయకులు కూడా చెల్లించే పరిస్థితి ఈ ప్రభుత్వంలో లేదు.
గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఆ రోజు త్రాగునీటికి సంబంధించినటువంటి బిల్లులు పూర్తిగా వదిలేశారు. ఫిజికల్గా కనపడేటువంటి రోడ్లు కానీ, నీరు చెట్టు పనులు కానీ వీటన్నిటిపైన రికార్డ్ అయ్యి కోర్టుకు పోతే కూడా ఈ రోజు దాకా కూడా బిల్లులు చెల్లించే పరిస్థితి ప్రభుత్వానికి లేదు. అంటే సొంత పార్టీ వాళ్ళు కూడా ప్రభుత్వం పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన తిరగబడేటువంటి పరిస్థితి ఎన్నికలకు ముందు కనపడతా ఉంది. అంటే పూర్తిగా ఈ ప్రభుత్వానికి అభివృద్ధి పైన కానీ పనులు చేస్తే చేసినటువంటి గుత్తేదారులకు సరైన సమయంలో బిల్లులు చెల్లించేటువంటి పరిస్థితి లేదనేది దీన్ని బట్టి చూస్తే క్లియర్ కట్గా అర్థమవుతాం. ఇది ఒకటే కాదు, అన్ని రకాలుగా సర్పంచులకు రావాల్సినటువంటి న్యాయమైన 15th finance డబ్బులు, గతంలో 14th finance డబ్బులు వాళ్లకు చట్టపరంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వాళ్ళ భాగంలో రావాల్సినటువంటి డబ్బులు కూడా అకౌంట్ ట్రాన్స్ఫర్లు చేసి వేరే దానికి వాడేటువంటి సందర్భం మనం చూసాం. సర్పంచులు తిరగబడేది కూడా చూసాం. అంటే స్థానిక సర్పంచులు కానీ స్థానిక సంస్థలను కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిర్వీర్యం చేస్తున్నారు. అంటే గ్రామాల్లో కనీసం లైట్లు వేసే పరిస్థితి కూడా లేదా సర్పంచులు. గత ప్రభుత్వంలో వేసినటువంటి ఎల్ఈడి లైట్లు కానీ లేకపోతే ఈరోజు గ్రామాలన్నీ అంధకారంలో అయిపోయి ఉంటాయి. ఎక్కడా క్లీన్లీనెస్ లేదు, చెత్త ఎత్తే పని లేదు, చెత్త ఎత్తినోడికి జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఈ రోజు కూడా జీతాలు ఇవ్వకుండా గ్రామ పంచాయతీల్లో చెత్త ఎత్తకుండా తిరగబడతా ఉన్నారు. కనీసం నీళ్లు వదిలేటువంటి పంపు మ్యాన్లకు కూడా డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. అంటే వాళ్ళకు రావాల్సింది న్యాయమైనటువంటి డబ్బులు కూడా రాకుండా చెత్తకు మళ్ళా పన్నేసి వసూలు చేస్తూ ఉన్నారు. అంటే స్థానిక సంస్థలను మొత్తం నిర్వీర్యం చేయడం, వాళ్ళకు రావాల్సింది సరైన సమయంలో ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేకపోవడం, ఈరోజు వాళ్ళ పార్టీ ప్రజాప్రతినిధులు వాళ్ళ మంత్రి పైన తిరగబడినారంటే పూర్తిగా కూడా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం పని అయిపోయిందని చెప్పక తప్పదు. ఈ ప్రభుత్వానికి నూకలు చెల్లినాయి, ప్రభుత్వం పని అయిపోయింది. ఎందుకంటే ప్రతిపక్షం వాళ్ళు మేము మాట్లాడితే దానిపైన రకరకాలుగా మా పైన దుమ్మెత్తి పోస్తారు.
ఈరోజు వాళ్ళకే సమాధానం చెప్పలేక మంత్రి 2 నిమిషాలు మళ్ళా బండిలో కూర్చొని వెళ్ళిపోయినాడు. అంటే మొదట పోయేటప్పుడు ఆపినారు, పోయేటప్పుడు వస్తే మళ్ళీ లెక్కలన్నీ చూసుకొని మళ్ళీ వచ్చేటప్పటికి రెడీ చేసుకోండి, నేను లెక్కలు వచ్చేటప్పటికి మాట్లాడతానన్నాడు. తిరుక్కొని వచ్చేటప్పటికి మళ్ళా డోర్ వేసుకొని గబగబా అని వెళ్ళిపోయినాడు వాళ్ళకి సమాధానం చెప్పకుండా. పోలీసులతో కూడా వాగ్వాదం జరిగింది, అది క్లియర్ కట్గా మీడియాలో తెలుస్తాం. అంటే పూర్తిగా ఈ ప్రభుత్వం విఫలమయ్యింది. వాళ్ళ పార్టీ వాళ్లే పూర్తిగా ఆ ప్రభుత్వాన్ని, వాళ్ళ మంత్రుల్ని, వాళ్ళ ముఖ్యమంత్రుల్ని తిట్టుతున్నారంటే ఇంతకంటే దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి వేరే ఉండదని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇంకొక పక్క హంద్రీనీవాకి నీళ్లు వదిలినారు. 4.5 సంవత్సరానికి మునిపే, 5 సంవత్సరాలప్పుడే అప్పటి ముఖ్యమంత్రి ఇదే కాలువలో నీళ్లు వదిలినారు. ఈ 4.5 సంవత్సరంగా, 5 సంవత్సరం, 4.5 సంవత్సరంగా వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు ఏం చేస్తారో తెలియదు, కానీ ఇంకొక 15 రోజుల్లో నోటిఫికేషన్ వస్తుందంటే ఇప్పుడు నీళ్లు గబగబాని వదిలిచ్చి ఆడాడ హారతులు ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. అంటే కుంభకర్ణుడి మాదిరి నిద్రపోయినారా, లేకపోతే ఇసుక తోలే పని ఇంక అవసరం లేదు, ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి కాబట్టి ఇంక మనం చెరువులోకి నీళ్లు వదిలేయచ్చులే, ఇసుక తోలేదంతా తోలేసినాం కదా అని ఇప్పుడేమన్నా ఆఖరణ నీళ్లు వదిలినారా తెలియదు. అంటే ప్రజలపైన చిత్తశుద్ధి ఉంటే రెండో సంవత్సరం వదిలిండొచ్చు, మూడో సంవత్సరం వదిలిండొచ్చు, నాలుగో సంవత్సరం వదిలిండొచ్చు. 5 సంవత్సరాలు దగ్గర పడతా ఉంటే ఇప్పుడు కుంభకర్ణుడు నిద్రలేసినట్టు ఇప్పుడేదో వదిలి మరి దానికి పోయి హంగామా చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉంటే అది ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది వాళ్లకు అర్థం చేసుకునే పరిస్థితి ఉందో లేదో నాకు తెలియదు. ఇంకొక పక్క గెలిచిన శాసనసభ్యులకే కనపడ్డు, గెలిచిన పార్లమెంట్ సభ్యులు అసలు చూడనే చూడరు. ఇప్పుడు నాకు తెలిసి ఆ పార్లమెంట్ సభ్యులందరూ వాళ్ళ ముఖ్యమంత్రిని కనీసం చూసింటారని నాకు అనుమానమే, ఒకరిద్దరు ముగ్గురు తప్పించి. ఎన్నికలకు ముందు చూసింటారేమో. ఆ 151 మంది శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఎంతమంది జగన్మోహన్ రెడ్డిని ఎన్నిసార్లు చూసినారో నాకైతే తెలియదు. అది నేను చెప్పింది కాదు, పక్క ఎమ్మెల్యేనే, పూతలపట్టు ఎమ్మెల్యేనే చెప్పినాడు.
పలమనేరులో ఇది మీరు నాలుగోసారి ఎన్నికల ప్రచారం చేస్తారు. మీకు ఈ 4 ఏళ్ల అనుభవంలో ఈసారి ఏమనిపిస్తుంది? ప్రచారానికి పోతాను.
4 టర్ముల్లో
అంటే ఎప్పుడూ నాకు ఇంత పాజిటివ్ అట్మాస్ఫియర్ కనపడలే. ఫస్ట్ టైం నాకు పాజిటివ్ అట్మాస్ఫియర్ గ్రామాల్లో కనపడతా ఉంది. ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత కనపడతా ఉంది. ఎక్కడ అభివృద్ధి అనేది లేదనేది కనపడతా ఉంది. ఈ ప్రభుత్వంలో ఉండే ప్రజాప్రతినిధుల అవినీతి కూడా పూర్తిగా కిందకు వెళ్ళిపోయింది.
ఈరోజు పర్యటనలో సొంత గ్రామమైన తోటకొండ గ్రామంలో తిరిగినారు కదనా, అక్కడ ప్రజలు ఏ విధంగా స్పందన ఉందన్నా?
బ్రహ్మాండంగా స్వాగతించినారు. ఇంతకుముందు ఎప్పుడు అంత బాగా అంత పెద్ద ఎత్తున ప్రతి వీధిలో కూడా ప్రతి ఇంటికి జెండాలు కట్టుకొని ప్రతి ఇంటికి హారతులు ఇచ్చి వీధులు మొత్తం కూడా ఆ మెటీరియల్ కూడా నాది కాదు, యువగళం మెటీరియల్. మీరు గమనించినారో లేదో, మొత్తం డబుల్ కలర్ ఉంది. అప్పుడెప్పుడో యువగళానికి వాళ్ళు తెచ్చుకొని రోడ్ల పైన కట్టిన యువగళం మెటీరియల్ అట్లే ఎత్తి పెట్టుకొని ఈరోజు అదే మెటీరియల్ గ్రామాల్లో ఈదుల్లో కట్టినారు. అంటే ఆ ఇంట్రెస్ట్ క్లియర్ కట్గా అర్థమైపోతుంది. స్వచ్ఛందంగా కట్టుకున్నారు.
నియోజకవర్గ ప్రజలకు మీరు ఏం
4.5 సంవత్సరంగా ఈ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డిని చూశారు. అభివృద్ధి అనేది ఎక్కడా మచ్చుకు కూడా కనపడలే. గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన మంచి పనులు కూడా ఆపేశాడు. పూర్తిగా కూడా అవినీతిలో కోరుకుపోయింది ఈ ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ముఖ్యంగా యువత ఉపాధి అవకాశాలు పూర్తిగా పోయినాయి, ఇన్వెస్ట్మెంట్లు లేవు. గతంలో ఆయన ఉన్నప్పుడు వచ్చినటువంటి 4 రోడ్లలో కానీ, పలమనేరు పక్కన ఉండేటువంటి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో కానీ, ఆ 2 చోట్ల అప్పుడు ఇచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్లే కానీ కొత్తగా ఒక రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ ఈ ప్రాంతానికి రాలా, ఈ జిల్లాకు రాలా. వాళ్ళకు రావాల్సినటువంటిది, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటిది ఏదైతే ప్రతి సంవత్సరం నేను జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని యువకులకు చెప్పాడో అది పూర్తిగా కూడా 4 సంవత్సరాలుగా ఏమాత్రం దాన్ని పట్టించుకున్న పాపాన్ని పోలే. అటు ఇన్వెస్ట్మెంట్లు లేవు, ప్రభుత్వంలో వచ్చేటువంటి అవకాశాలు లేవు. ఒక వాలంటీర్ వ్యవస్థను పెట్టుకొని వాళ్ళకి ఏదో 4,000 5,000 జీతం ఇచ్చి వాళ్ళ చేత గుడ్డు చాకరీ చేయించుకునేటువంటి కార్యక్రమం తప్పించి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అనేది యువతకు అనేది యువకులకు సమాధానం చెప్పాలి. కాబట్టి చంద్రబాబు నాయుడు లాంటి బ్రాండ్ ఇమేజ్ ఉండేటువంటి వ్యక్తి వస్తే ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి. ఆయన ఆలోచన విధానం వేరే, జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం వేరే, ఆయన విజన్ వేరే. అటువంటి నాయకుడు, అనుభవం ఉండేటువంటి వాడు ఈరోజు ఈ రాష్ట్రానికి ప్రత్యేకంగా ఈ రాష్ట్రం పూర్తిగా కూడా అన్యాయం అయిపోయింది. డివిజన్ అయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం మనం చాలా నష్టపోయాం. డివిజన్ అయిన తర్వాత రాత్రింబగళ్ళు చంద్రబాబు నాయుడు గారు అటు పోలవరం కానీ, క్యాపిటల్ సిటీ కానీ, ఇన్వెస్ట్మెంట్స్ కానీ, రాయలసీమలో మనకు ఏదైతే ఇటు ఎలక్ట్రానిక్ హబ్ కానీ, అదేవిధంగా ఆటోమొబైల్ హబ్ కానీ, కారిడార్స్ కానీ, వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ కానీ, చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ కానీ, ఈ కారిడార్స్ అన్నీ కూడా డెవలప్ చేసి ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ తీసుకొస్తే, రోడ్ కనెక్టివిటీ తీసుకొస్తే మొత్తం కూడా మనకు అడ్వాంటేజెస్ వస్తాయి, ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి. ఇన్వెస్ట్మెంట్స్ వస్తే యువకులకు అంతా కూడా ఆపర్చునిటీస్ వస్తాయి. డైరెక్ట్ ఆపర్చునిటీస్, ఇండైరెక్ట్గా వచ్చే ఆపర్చునిటీస్ చుట్టుపక్కలన్నీ కూడా వస్తాయనే ఉద్దేశంతోనే ఈరోజు చాలా చేశాడు ఆయన. ఈరోజు చూస్తే మనకున్నటువంటి రోడ్డు కుప్పం రోడ్డు ఇంతకు ముందు ఎట్లుండింది, ఎంతసేపు పడుతుంది మనకు. ఈరోజు మనకు ఎక్స్ప్రెస్ వే కూడా అప్పుడు ఆయన వేసుకున్నటువంటి కలే. ఈరోజు చెన్నై బెంగళూరు NH 7లో 4 NH 4లో 4 లైన్ చేసింది. కానీ ఈరోజు తిరుపతి నుంచి మనకు చిత్తూరు రోడ్లో పోతే దాన్ని 8 లైన్, 6 లైన్, 8 లైన్ చేయడం కానీ, చిత్తూరు తచ్చూరు రోడ్డు డైరెక్ట్గా పోర్టుకు పోయే రోడ్డు దాన్ని కానీ, ఇవన్నీ కూడా రోడ్ కనెక్టివిటీస్ పెంచాడు. ఎలక్ట్రానిక్స్కు సంబంధించి EMC 1 and EMC 2 రెండు కూడా ఎయిర్పోర్ట్ దగ్గర తీసుకొచ్చి అక్కడ ఎలక్ట్రానిక్ హబ్, ఆటోమొబైల్కు సంబంధించినటువంటి శ్రీ సిటీ దగ్గర ఆటోమొబైల్ కానీ, అటు కియా మోటార్స్ కానీ రకరకాలైనటువంటి తెచ్చినాడు. పోలవరం ఆ యూనిట్ ఎప్పుడో కంప్లీట్ అయ్యేది. ఈరోజు మనకు ఆ నీటికి సమస్య లేకుండా రాయలసీమ ప్రాంతంలో ఎక్కడ కూడా సాగునీటికి త్రాగునీటికి ఇబ్బంది లేకుండా జరిగేది. ఈరోజు పూర్తిగా ఈయన వచ్చిన తర్వాత అది పూర్తిగా పోయింది. మన క్యాపిటల్ సిటీ ఏదైతే ఉందో దాంట్లో ఎన్నో లక్షల మందికి అవకాశాలు వచ్చేటివి. అక్కడ ఆ ఇన్వెస్ట్మెంట్స్ బ్రహ్మాండంగా మన చేతి నుంచి ఈ ప్రభుత్వం నుంచి ఒక పైసా ఖర్చు లేదు. దానంతకదే దాదాపు 30,000 ఎకరాలు అక్కడ ఉండేటువంటి రైతులు వాలంటరీగా ఇచ్చినారు. దాన్ని ఒక కంపెనీ డెవలప్ చేసి ఇచ్చినంటే అక్కడ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేటివి ఖచ్చితంగా. దాని ద్వారా అప్పటికి కొన్ని ఈరోజు విట్ కానీ చాలా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా అక్కడ వచ్చినాయి బ్రహ్మాండంగా కూడా. ఆ చెట్ల మధ్యలో పోతూ ఉన్నారు పాపం. ఈరోజు కూడా ఆ కంప చెట్ల మధ్యలో పోతూ ఉన్నారు, వాటి గురించి పట్టించుకోలే. కాబట్టి అన్ని రకాలుగా కూడా నాశనం అయిపోయినటువంటి రాష్ట్రానికి ఇటువంటి ఆయన అవసరం. మరి 5 సంవత్సరాలు వస్తే కానీ దీన్ని మళ్ళీ గాడిని పెట్టే పరిస్థితి ఉండదు. అందుకే ఈ నియోజకవర్గ ప్రజలకు కూడా, అదేవిధంగా రాష్ట్ర ప్రజలకు కూడా ఆయన వస్తేనే ఖచ్చితంగా ఈ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది, ఒక ఆలోచన ఉంటుంది, ఒక విధానం ఉంటుంది, ఒక డెవలప్మెంట్ యాక్టివిటీస్ వస్తాయి. గత ప్రభుత్వంలో చేసిన ఈఏపీ రోడ్లు, ఇది ఉదాహరణ మన నియోజకవర్గమే. ఎక్స్టర్నల్ శాసనసభ్యులకు చెడ్డ పేరు ఉంది, శాసనసభ్యులను ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. అంటే ఆ ఊర్లో చెడ్డ పేరు ఉండి ఆడ చెత్త అయితే ఆ చెత్తను ఎత్తుకొని పోయి ఇంకో ఊర్లో వేస్తావా? అక్కడ చెడిపోయినోడు చెత్తని క్లియర్ కట్గా అర్థమైన తర్వాత ఆ చెత్తను తీసుకుపోయి ఇంకో ఊర్లో వేస్తావా? అంటే ఆ చెత్తను భరించేదానికి ఇంకో ఊరు సిద్ధంగా ఉండాలా? ఈ ఊర్లో పనికిరానిది ఇంకొక ఊర్లో ఎట్లా పనికి వస్తుందో జగన్మోహన్ రెడ్డికి అర్థం కావడం లేదు. ఫస్ట్ టైం పాలిటిక్స్లో చూస్తున్నాం ఇన్నేళ్ల మా పొలిటికల్ సర్వీస్లో శాసనసభ్యులకి పార్లమెంట్ సభ్యులకి ట్రాన్స్ఫర్లు. అసలు పొలిటికల్ ట్రాన్స్ఫర్లు ఎప్పుడు ఉంటాయని మేము ఎప్పుడు ఊహించలే.
ప్రమోషన్లు,
ప్రమోషన్లు, డిమోషన్లు, ట్రాన్స్ఫర్లు, ఇది కొత్త
నిర్వచనం
సిస్టమ్. ఎమ్మెల్యేలు ట్రాన్స్ఫర్ చేయొచ్చు, ఎమ్మెల్యేల నుంచి ఎంపీలకు పంపించవచ్చు, ఎంపీల నుంచి ఎమ్మెల్యేలకు పంపించవచ్చు. ఎమ్మెల్యేకి పనికిరానోడు ఢిల్లీలో పనికొస్తాడు, ఢిల్లీలో పనికిరానోడు ఈడ పనికొస్తాడు, పలమనేరులో పనికిరానోడు చిత్తూరులో పనికొస్తాడు.
జరుగుతున్నాయి చర్చ దానిపైన మీ కామెంట్.
వైకాపా పార్టీలో మొత్తం ఖాళీ చేస్తున్నారు. మొత్తము ఎంపీలు, పార్లమెంట్ సభ్యులందరూ కూడా రోజు ఖాళీ అవుతా ఉంది. అసలు ఇంకొక విషయం, గంటా శ్రీనివాసరావు అతను రాజీనామా చేసి 3 సంవత్సరాలు అవుతా ఉంది. ఈరోజు ఎందుకు సడన్గా ఆ 2021లో అక్కడ స్టీల్ ప్లాంట్ను వేరే వాళ్ళ ప్రైవేటీకరణ చేస్తున్నారని దానికి వ్యతిరేకంగా రాజీనామా పంపించాడు. బట్ ఇన్ని రోజులు కుంభకర్ణుడు నిద్రపోయి ఈ ఎన్నికల్లో, రాజ్యసభ ఎన్నికల్లో మీ శాసనసభ్యులే మీకు ఓటేయరని భయంతో ఈరోజు వాళ్ళ సభ్యత్వాన్ని మీరు తీసేశారంటే ఎంతగా ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు అనడానికి ఎందుకంటే ఉదాహరణలే లేదు. ఇంకొక నెలలో 20 రోజుల్లో పోతుంది. ఇప్పుడు నువ్వు ఎందుకు చేసినావంటే క్లియర్ కట్గా రాజ్యసభ ఎన్నికల్లో ఓటు తగ్గించేదానికి చేసినావు అనేది ఎవరు చిన్నపిల్లల్ని అడిగినా కూడా అర్థమైంది.